పాటిస్తే కనుక ఈ సమస్యలే రావు. వ్యక్తులను బట్టి, పార్టీలను బట్టి, సందర్భాన్ని బట్టి, మన అనుకూలత ప్రతికూలతను బట్టి ఇవి చేయకూడదు. వీటికి ఒక SOP పాటించాలి అంతే.
సరే, ఒక విషయం ఓకే. ఈ పార్టీల పరంగా అదే ఇప్పుడు వీళ్ళనే కాదు కదా సార్, ఏమైనా అదృశ్య శక్తులు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఉండొచ్చేమో కొన్ని కొన్ని అంశాల్లో రెచ్చగొట్టడానికని, దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని.
బట్ ఇది కూడా వివాదం అవుతుంది, క్వశ్చన్ లేదు. ఇప్పుడు అదే కదండి, ఇప్పుడు GPS అనేది మళ్ళీ కొనసాగుతుంది అని ఎవరు జీవో ఇచ్చారు అని తెలియదు.
హ్మ్.
కొన్ని బొమ్మలు వేస్తున్నారు, ఈ వీళ్ళే తెచ్చారు అదృశ్యశక్తి అని కొన్ని మీడియాల్లో.
హ్మ్.
ఆ ప్రభుత్వం ఏమో ఆ విధంగా ఏం ప్రకటించలేదు. కానీ వాళ్ళకి తెలియకుండా ఇది ఎలా వచ్చింది, ఎర్రమట్టి దిబ్బల జీవో ఎలా వచ్చింది, ఇంకోటి ఎలా వచ్చింది, కనీసం మూడో నాలుగో కనిపిస్తున్నాయి ఈ కొద్ది రోజుల్లో.
హ్మ్. హ్మ్.
అమ్మ అది అమ్మకు వందనం, అమ్మకు వందనం, అందులో కొద్దిపాటి కన్ఫ్యూజన్కు గ్యాప్కు అవకాశం ఎవరిచ్చారు?
అమ్మకు వందనం.
ఇవన్నీ ప్రశ్నలు కదా. అంటే మరి ఇమీడియట్గా తక్షణం వీటన్నిటిని పర్యవేక్షించడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక అధికారిని, ఒక సీనియర్ని ఎవరినైనా ఏర్పాటు చేయలేదా? అంటే చూడకుండానే ఉత్తర్వులు విడుదలైపోతున్నాయా? ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి ఇక్కడ ఇప్పటికే. అందులో ఇవి కలుస్తాయి.
హ్మ్.
అవి అన్నా కనీసం అడ్మినిస్ట్రేటివ్ అట్లాంటివి. కానీ ఇవి ప్రత్యక్షంగా శాంతి భద్రతలు లేకపోతే వివాదాలు పెంచేవైతే ఒక్కోసారి పర్యవసానాలు తీవ్రంగా కూడా ఉండొచ్చు.
హ్మ్.
కాబట్టి వీటన్నిటి నుంచి నేర్చుకోదగిన గుణపాఠం ఏంటంటే సిఎంఓ తాలూకు పర్యవేక్షణ ఇంకొంచెం పటిష్టం కావాల్సిన అవసరం ఉంది. ఈ మాట చెప్తే మీకేం తెలుసు, మేము 14 ఏళ్ళు లేకపోతే దేశంలోనే అని చెప్తుంది. నిజమే, అది అంత ఉంది కాబట్టే పొరపాటుగా అవకాశం ఉండకుండా మరింత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే ఇప్పటికీ 3-4 గ్యాప్స్ చాలా స్పష్టమైనవి, చాలా ప్రభావాత్మకమైనవి కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
అలాగే శాంతి భద్రతలకు సంబంధించి కూడా నిన్న స్వయంగా హోంమంత్రి గారు అనిత గారే చాలా బాధాకరం, చిన్నారుల మీద ఇలా ఎందుకు జరుగుతుంది, దీని మీద మేము ప్రత్యేకించి స్టడీ చేయడానికి ఒక దీన్ని కూడా ఒక బృందాన్ని ఏదో చేయబోతున్నామన్న పద్ధతిలో కూడా ఆమె మాట్లాడుతున్నారు. అంటే హోంమంత్రికి ఆందోళన, బాధ, ఆవేదన.
హ్మ్.
చంద్రబాబు గారు కూడా మొన్న మాట్లాడారు.
అవును.
కాబట్టి వాళ్ళే ఆవేదన అంత వ్యక్తం చేస్తున్నారంటే ఇంకొంచెం పగడ్బందీగా పటిష్టంగా చేయాల్సిన టీతింగ్ ట్రబుల్స్ ఉంటాయి. ఎంత అనుభవమైన ముఖ్యమంత్రి, పాత ప్రభుత్వాలు, పార్టీలు అయినా ఎప్పటికప్పుడు న్యూ బిగినింగే కదా.
అవును.
అందులో ఈ రోజుల్లో వేగము, సోషల్ మీడియా, రకరకాల ప్రచారాలు, అందుకని కొంచెం కట్టుదిట్టం చేయాల్సిన అవసరము ఉంది, కొంచెం అసహనం తగ్గించాల్సిన అవసరం కూడా ఉంది.
అంటే ఈ
వినుకొండ ఉదంతం, జరిగిన హత్య, దానికి సంబంధించిన విచారణ, దాని నియంత్రణ అటువైపు వెళ్తే చాలా మంచిది తప్ప వినుకొండ హత్య కొత్త వివాదాలకు దారి తీయకుండా, అనర్థాలకు దారి తీయకుండా ఉండాలని కూడా మనం కోరుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఆ ప్రాంతం దానికి ఉన్న నేపథ్యం రీత్యా.
హ్మ్. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఈ టూర్ నేపథ్యంలో చాలామంది చాలా రకాలుగా వివిధ కథనాల్ని వాళ్ళు వండి వారుస్తున్నారు. ఇందులో భాగంగా ఏంటంటే తెలుగుదేశం పార్టీ చేసిందా, జనసేన లేకపోతే వీళ్ళ మీద కక్ష, జగన్మోహన్ రెడ్డి మీద కక్ష, ఇవన్నీ పక్కన పెడితే ఏవైనా రెచ్చగొట్టడానికి అల్లరి మోకులు, చిల్లర మోకులు జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు అటాక్ చేయనవసరం లేదు, జస్ట్ టచ్ చేసినా అది ఇష్యూ అయిపోద్ది. అది కదండి భయం.
ఖచ్చితంగా అలాంటివి జరగకూడదనే మనం కోరుకోవాలి. అందుకే అవాంఛనీయ శక్తులు, అసాంఘిక శక్తులు, కుట్రపూరితమైన శక్తులు సమాజంలో ఎప్పుడూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి అటు ఇటు ఉంటాయి, అటు ఇటు కాకుండా ఇరువైపులా కూడా రెచ్చగొట్టే ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అధికారులే అటు ఇటు వెంటనే మారిపోతారు, అటు ఉన్న వాళ్ళు ఇప్పుడు అవుతారు.
అవును.
ఉదాహరణకు నిన్న మనం చూస్తున్నాం కదా, జేసీ ప్రభాకర్ రెడ్డి దగ్గరికి ఆయన ఎవరో అడ్వకేటు నేను మీ పార్టీలో చేరతానంటే ఆయన మొత్తం ఎత్తుకుపోయి బయటపడేస్తున్నారు.
హ్మ్. పాత <chuckles>
ఇది వీడియో కూడా కనిపిస్తుంది మనకు.
అవును. <chuckles>
గతంలో ఎప్పుడో తెలుసుకునేవాళ్ళం, చదివేవాళ్ళం, ఏదో మాలాంటి వాళ్ళు కామెంట్ చేస్తే వినేవాళ్ళు. ఇప్పుడు అది కాదు కదా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ప్రతిదీ కూడా ప్రతి క్షణం ప్రత్యక్ష ప్రసారాలు అన్న పద్ధతిలో సాగుతున్నప్పుడు ప్రభుత్వాల బాధ్యత, అడుగులు చాలా పకడ్బందీగా ఉండాల్సిన అవసరం ఉంది.
అవును. హ్మ్.
ఇంకోటి, పాత లెక్కలు తీసి అప్పుడు అది జరగలేదా, ఇప్పుడు ఇది జరగలేదా అంటే ఇప్పటిది మాకు కనిపిస్తుంది, ఇప్పుడు దీని మీద మేము మాట్లాడతాం అన్నట్టుగా, స్పందిస్తాం అన్నట్టుగా ఉంటుంది. ప్రతిస్పందన కూడా చాలా వేగంగా ఉంటుంది.
అవును.
కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం ఈ teams, social media teams, media teams అది వరకు చేసిన పనే ఇప్పుడు కూడా వాళ్ళ పని అదే, వాళ్ళు చేయగలిగింది అది, వాళ్ళు అదే చేస్తుంటారు.
హ్మ్.
కానీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ పాత్ర అది వేరు కదా.
ఓకే.
ప్రతిపక్షం కూడా ఎలా నిలదొక్కు, ప్రతిపక్షానికి కూడా బాధ్యత ఉంటుంది. అందులో గత పాలక పార్టీ కాబట్టి, కానీ వాళ్ళ మనుషులు హత్యకు గురయ్యాడు అనేది ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి చూద్దాం మరి హోంమంత్రో లేకపోతే ఇంకెవరన్నా ప్రముఖ నాయకుడో దీని తరఫున ఏం వివరణిస్తారు. అధికారుల సమస్య కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడు జగన్ రాసిన లేఖలో ఇప్పటికే ఒక 24 మంది ఐఏఎస్లను, 27 మంది ఐపీఎస్లను పని లేకుండా పక్కన పెట్టారు అని ఒక ఆరోపణ.
హ్మ్.
అంటే పాలిటిక్స్, లా అండ్ ఆర్డరే కాదు, అడ్మినిస్ట్రేషన్ సంబంధంగా కూడా ఆయన ఒక ఆరోపణ చేస్తున్నారు.
హ్మ్.
ఆయన కూడా కొన్ని చేస్తుంటారు నిస్సందేహంగా. ఏబి వెంకటేశ్వరరావు పాపం చివరి వరకు కాబట్టి వాళ్ళు మేము చేస్తే ఒక విధంగా ఉంటుంది.
అవును. చివరి వరకు లేదు.
కానీ ఒక సమస్య ఉంది, చంద్రబాబు నాయుడు అప్పటి వాళ్ళకే పోస్టింగ్లు ఇస్తున్నారని ఆయన్ను బలపరిచే లేదా ఆయన్ను బాగా ఆయనకు అనుకూలంగా ఉండేవాళ్ళే రాస్తున్నారు. చంద్రబాబు కూడా మొన్న ఆయన మీడియాతో కూడా అన్నారు శ్వేతపత్రాల సమయంలో, ఆ తర్వాత అంతర్గతంగా కూడా ఆయన అన్నారు ఏమని అంటే, ఎక్కడి నుంచి తీసుకొస్తాను నేను కొత్త వాళ్ళను, 20 మందిని పక్కన పెడతాను, 30 మందిని పక్కన పెడతాను, అందరినీ పక్కన పెడితే జగన్ దగ్గర పని చేయని అధికారి ఉద్యోగి ఎవరు ఉంటారు?
అవును.
ఖచ్చితంగా ఆయన పక్కన కూర్చున్నాడు, ఆయనకు లెఫ్టినెంటు నమ్మకస్తుడు అంటే వేరు. కానీ అందరూ అప్పుడు పైగా మన బ్యూరోక్రసీ కూడా ఎలా తయారైందంటే వాళ్ళు ఒక ఐడియా చెప్తే వీళ్ళు ఇంకో 2 ఐడియాలు ఇచ్చి చేసే పరిస్థితి. కాబట్టి administration, law and order administration కూడా కుదుపు గురైన పరిస్థితి.
హ్మ్.
వీటన్నిటి నేపథ్యంలో ఈ సవాళ్ళు వస్తున్నాయి మనకు.
ఓకే.
ఇప్పుడు వినుకొండలో అంటే ఇంకో చోట అక్కడ పల్నాడు అంటే అక్కడ ఎవరున్నారు, అంతకుముందు ఏం చేశాడు, ఆయన మీద ఏం ట్రోల్స్ జరిగాయి, ఇలాంటివి.
<chuckles> అవును. సార్ మరొక విషయం, వైసీపీ వాళ్ళు కొంతమంది మాట్లాడేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమాదం పొంచి ఉంది, ఆ భయాందోళనతో వాళ్ళు ఉంటున్నారట. గతంలో కూడా ఆ సిచ్యువేషన్ ఉంది కాబట్టే కొన్ని కొన్ని చాలా సీరియస్గా ఉండేది. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సెక్యూరిటీ చాలా హై సెక్యూరిటీతో ఆయన వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఈయన ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, అధికారంలో లేరు కాబట్టి సెక్యూరిటీ పరంగా కొద్దిగా తగ్గించడం కూడా ఆందోళన కలిగిస్తుంది. ఆయనకి థ్రెట్ ఉంది అని చెప్పి భావిస్తున్నారు. ఇదేంటి రాజకీయ పరంగా మాట్లాడే అంశం అంటారా లేకపోతే?
ఆ పార్టీల కార్యకర్తలు నాయకులు అదే అవుతారు కదా, థ్రెట్ పర్సెప్షన్ వాళ్ళ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు పూర్తిగా వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి. సో టార్గెట్ అంతా కూడా వాళ్ళే ఉంటారు. చంద్రబాబు నాయుడుకు ప్రమాదం అనే కదా, ఇప్పుడు ఆయన ఇంటి దగ్గరికి జోగి రమేష్ వాళ్ళు వెళ్ళినప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు, ఆ తర్వాత Z+, Z++ ఇట్లా లోకేష్కు బాగా ప్రమాదం అంటే ఆయనకు కూడా ఒక ఇది ఏర్పాటు చేశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక దశలో పవన్ కళ్యాణ్ గురించి కూడా ఆయనకు కూడా పెట్టారు.
అవును.
కాబట్టి అప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు ఈయన ప్రతిపక్షంలో బలహీనపడ్డాడు. వాతావరణం కూడా ఇప్పుడు మనం చర్చిస్తున్నట్టుగా ఉద్రిక్తంగా ఉంది.
హ్మ్.
మీరు కొంచెం కనుక రీలు వెనక్కు తిప్పితే ఇంకా ఫలితాలు రాకముందే అప్పుడు అదనపు అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి లండన్లో వాళ్ళ అభిమానుల సమావేశంలో మాట్లాడుతూ అసలు జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రమాదంలో ఉన్నారో మీకు తెలీదు.
హ్మ్.
అప్పుడు ఇంకా రిజల్ట్స్ రాలేదు, ఇంకా చివర I think ఒక 10 రోజుల ముందు ఫలితాలు అంటే ఈవెన్ ఎగ్జిట్ పోల్ రాకముందు ఆయన లండన్ వెళ్ళారు.
అవును.
పోలింగ్ ముగియగానే బ్రేక్ అప్పుడు అన్న మాటలు ఇవి, ఇప్పుడు కాదు.
ముగియగానే. హ్మ్.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి అప్పుడే అన్నారు. మరి ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు, దాని మీద రకరకాల ట్రోల్స్, మళ్ళీ అపహాస్యాలు, మీమ్స్ అన్నీ కూడా జరిగాయి.
అవును.